పేరు హబీబ్ సుల్తాన్ అలీ. నేను ఏపీ హైకోర్టులో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను అండి. ఆసరా Advocates Association for Social Responsibility and Awareness, వినియోగదారుల హక్కుల కోసం అవగాహన కల్పించడం, వారి హక్కులకి భంగం వాటిల్లినప్పుడు వారి కోసం ఉచితంగా న్యాయస్థానంలో కేసెస్ని ఫైల్ చేసి వారికి సహాయం అందించడమే ప్రధాన ఉద్దేశంగా గత ఆరు సంవత్సరాల నుంచి ఎనిమిది రాష్ట్రాల్లో చేస్తున్నాను. అయితే ఈరోజు ఆసరాకు వచ్చిన ముఖ్యమైన సమస్య, ఆసరాకు తీసుకో ప్రజలందరూ తీసుకొచ్చిన సమస్య ఏంటంటే, ఈ రోజున కోవిడ్ తోటి మా ఒక మహమ్మారితోటి ప్రజలంతా ఇబ్బంది పడుతుంటే రక్షణ కల్పించవలసిన హాస్పిటల్స్, ప్రవేట్ హాస్పిటల్స్, రక్షణ కల్పించే డయాగ్నోస్టిక్స్ ల్యాబొరేటరీస్ ఇష్టానురాజ్యంగా లూటీ చేసి కొన్ని పద్ధతుల్ని వాళ్ళు దాటి ఇష్టానురాజ్యంగా బిల్స్ తీసుకున్నారని చెప్పి కంప్లైంట్స్ వస్తే ఏమిటి అని చూసినప్పుడు ఇక్కడ ప్రభుత్వం వారు G O M S seventy eight by and dated ఇరవై ఏడు ఇరవై ఇరవై చాలా ప్రత్యేకమైన ఆదేశాలు జారీ చేసిందండి. ఆ ఆదేశాల ప్రకారం రెండు వేల ఐదు వందల రూపాయలు మించి సిటీ స్కాన్ పైన తీసుకోకూడదని ఇచ్చి ఈ యొక్క అమలు ఈ ఆదేశాలు అమలు చేయకపోతే ప్రభుత్వ D M H O district medical and health officer వారి ఆధ్వర్యంలో రైడ్స్ చేసి ఆ హాస్పిటల్ని సీజ్ చేయించమని కూడా వచ్చింది. కాకపోతే ఆదేశాలు వచ్చింది, దీనిపైన పట్టింపు లేదు, జరగట్లేదని చెప్పేసి ఈ రోజున మనం గాంధీ గారికి మన యొక్క వినతి పత్రాన్ని అందజేసి అన్ని జిల్లాల డిఎంహెచ్ఓలకి ఒక నోటీస్ పంపిస్తున్నామండి. అయ్యా, తమరు చేయవలసిన పని చేయక చాలామంది పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ తీసుకుంటున్నారని చెప్పేసి ఈ రోజున పత్రికా ముఖం ద్వారా ప్రతి ఒక్క వినియోగదారుడికి వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. బిల్స్ ఏమైనా ఎక్కువ పే చేస్తే కోర్టుకు వస్తే ఎక్కువ రోజులు తిరగాలి, అడ్వకేట్స్ ఫీజు ఇవ్వాలి, ఆ భయాన్ని కాస్త పక్కన పెట్టి ఆసరా ద్వారా వాళ్ళందరికీ వాళ్ళు కట్టిన డబ్బులకు రియంబర్స్మెంట్ ఉచితంగా కేసెస్ని ఫైల్ చేసి న్యాయం అందిస్తున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాయిస్ ఎప్పటి నుంచి రేస్ చేస్తున్నాం. సో అయితే ఇక్కడ నుంచి కూడా మిగిలిపోయిన శాసనాలు ఈ రోజున సరే కనీసం అమలు ఇవాళ ఏమవుతుంది, ప్రతి అందరూ కూడా మళ్ళీ రీగైనింగ్ చేస్తున్నారు. వన్ నెగిటివ్ ఎలా ఉంది అంటే దానికి నాలుగు వేల రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. సో వాయిస్ యాక్చువల్గా చాలా లెటర్స్ ఇచ్చాం ఈ రోజు నుంచి ప్రెస్ ముఖంగా, అందుకనే ప్రెస్ వాళ్ళ ద్వారా మ్యాక్సిమం ప్రజల్లో చేరవేయాలని చెప్పేసి మా లక్ష్యం అండి. ఎవరెవరు పే చేస్తున్నారు ఈరోజు చెప్పేది ఏంటంటే, ఎవరైతే పే చేశారో బిల్స్ తీసుకొస్తే రీఎంబర్స్మెంట్ ఆఫ్ ఎక్సెస్ మనీ కింద మనం కన్జ్యూమర్ కోర్టులో ఫైల్ చేసి మన ఎక్స్ట్రా పే చేసిన మనీ రివర్స్ తీసుకొని దాని కాంపన్సేషన్ కూడా విధించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరిని దీని ద్వారా మీరు పడ్డ నష్టానికి తీసుకురమ్మని ఫీజు కూడా ఏమీ లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. లేదండి, కన్జ్యూమర్ కోర్టులో ఏదైనా కేసు వేసినప్పుడు రెండు సంవత్సరాల కాజ్ ఆఫ్ యాక్షన్ జరిగిన దగ్గర నుంచి రెండు సంవత్సరాలు ఎప్పుడైనా కోర్టుకు రావచ్చు. సో ఉదాహరణకి మార్చిలో కట్టిన ఇరవై ఇరవై మార్చిలో కట్టిన ఏప్రిల్లో కట్టిన దాన్ని టూ ఇయర్స్ దాకా మనం రియంబర్స్మెంట్ వేసుకోవచ్చు. కాబట్టి దాంట్లో కూడా భయపడాల్సిన అవసరం లేదు. పదిహేను రోజులు
పరిస్థితి వాళ్ళు వస్తాయా?
అది ఎవరైనా కావచ్చండి, ఎవరైనా వాళ్ళ వాళ్ళ తరపున వాళ్ళ వాళ్ళ బంధువులు వేస్తారు, వాళ్ళ బంధువులు వేస్తారు పేషెంట్ ఇదైనట్టుగా. సార్ ఒకటి ఆ బిల్లు ఉంటే చాలు మనకి, మనకి బిల్లు కావాలి, ఎక్సెస్ తీసుకున్న బిల్లు కావాలి, అవన్నీ మనం చేయొచ్చు. దాని తర్వాత ఎంఆర్పి అనేది ప్రతి ఎంఆర్పి అనేది ఇప్పటి నుంచి మేము అదే చూస్తున్నాం అండి. ల్యాబొరేటరీ సెంటర్స్లో ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎంఆర్పి లిస్ట్ ఇచ్చింది, ఆ ఎంఆర్పిని డిస్ప్లే పెట్టాలి. ఆ డిస్ప్లే పెట్టకపోవడం చాలా తప్పు అండి. సో దీనిపైన మేము చాలా ఉద్యమంగా తీసుకొని ఆల్రెడీ మేము లాస్ట్ టైం కూడా అదేనండి, పార్కింగ్ ఫీజుల మీద ఎవరు చేస్తారన్నో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలు ఆశ్రయించిన కేసెస్ ద్వారా పార్కింగ్ ఫీజులు చేసాం. అంటే ఒక సహాయం అందిస్తే మీరు అందరి సహాయం ప్రతి ఒక్క వినియోగదారుడికి అవేక్నెస్ వస్తే ప్రతి ఒక్కరు ప్రశ్నించే అధికారం వస్తుంది. ప్రశ్నించినప్పుడు ప్రతి ఒక్కరు ఇచ్చేస్తారు. ఎప్పుడైతే నెంబర్ ఆఫ్ కేసెస్ వాళ్ళు వాళ్ళు దారికి వచ్చి ఒక సరళీకరణ వస్తారని చెప్పి ఉద్దేశంగా ఉందండి.